నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ చరణం. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మికయుంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. ప్రభునందు ప్రియులారా, రాజు దావీదు రాజు రెండు రకాలుగా దేవుని యందు నమ్మిక ఉంచాడు. నిబంధనను నెరవేర్చు యెహోవాగా, లోకాన్ని పరిపాలించు దేవుడిగా, వాగ్దానము చేసి తప్పకుండా నెరవేర్చు దేవునిలో ఆకాశం మీద భూమి మీద ఆయనకు సర్వాధికారం గలదని దావీదు రాజు నమ్మిక ఉంచాడు. ఈరోజు నీ నమ్మిక ఎలాగుంటుంది? ఈ లోక రాజ్య మహిమలన్నిటినీ సాతాను యేసుకు చూపించి, ఇవన్నీ నీకు ఇస్తాను, నీవు నాకు సాగిలపడు అన్నాడు. యేసు ప్రభు దాన్ని తిరస్కరించాడు. సాతాను ఇవ్వచూపినదంతా గొప్ప మోసమే కదా. ఎందుకంటే సాతాను ఇస్తానన్న దానికి గ్యారంటీ ఏమీ లేదు. అయితే దేవుని దగ్గర నుండి తనకు రాజ్యాధికారం వస్తుందని యేసుకు తెలుసు. రాజు బలము యొక్క రహస్యం దేవుని మాటలో నాటుకుని ఉంది. అది సిద్ధించి తీరుతుంది కూడా. కాబట్టి దేవుని మాట మీద విశ్వాసం ఉంచి గొప్ప కార్యాలు నీవు నీ కుటుంబం పొందుకోవాలని కోరుకుంటూ, may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. మరనాత షలోమ్.